జల్పల్లి నుండి నార్సింగ్కు మంచు మనోజ్ చేరుకున్నారు. తన భార్యతో పాటు ముప్పా విలాస్లోని తన ఆఫీసుకు మనోజ్ వచ్చారు. పోలీసులు తనకు రక్షణ కల్పించకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఆయన మండిపడ్డారు. తన బౌన్సర్లను స్వయంగా బయటకు పోలీసులే పంపారని ఆరోపించారు. హైదరాబాద్ శివార్లోని జల్పల్లి ఫామ్ హౌస్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మంచు కుటుంబంలో వివాదాలు తారాస్థాయికి చేరుకోగా మంచు మనోజ్తో పాటు దుబాయ్ నుండి వచ్చిన మంచు విష్ణు అక్కడికి చేరుకోవడంతో టెన్షన్ వాతావరణం నెలకొంది. రెండు వర్గాల నుండి బౌన్సర్లు, సెక్యూరిటీ సిబ్బంది భారీగా చేరుకున్నారు. కాసేపు వారి మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. మంచు మనోజ్, మంచు విష్ణు బౌన్సర్ల మధ్య తోపులాట జరిగింది. అయితే కేసుల కంటే పరస్పర చర్చలతోనే సమస్యను పరిష్కరించుకోవాలని మంచు కుటుంబం డిసైడ్ అయింది. మరోపక్క తమ కుటుంబ వివాదంపై స్పందించిన మంచు మనోజ్ డబ్బు, ఆస్తి కోసం పోరాటం చేయటం లేదని అన్నారు. పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, తన మనుషులను ఇంటి నుండి పంపించేశారని మనోజ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. తన బిడ్డలు ఇంట్లో ఉండగా ఇలా చేయడం సరికాదని మంచు మనోజ్ అన్నారు. న్యాయం కోసం అందరినీ కలుస్తానని మంచు మనోజ్ చెప్పారు. ఇదిలా ఉండగా ఇప్పటికే మోహన్ బాబు, మనోజ్ ఇద్దరూ ఒకరిపై మరొకరు పోలీసులకు ఫిర్యాదు చేసుకున్నారు. మనోజ్ నుండి తనకు ముప్పు ఉందని మోహన్ బాబు పోలీసులకు లేఖ రాస్తూ తనకు రక్షణ కల్పించాలని సిపిని ఆ లేఖలో పేర్కొన్నారు. అయితే తనపై తన తండ్రి మోహన్ బాబు చేసిన ఆరోపణలు బాధ కలిగించాయని మంచు మనోజ్ సోషల్ మీడియా వేదికగా వివరణ ఇచ్చారు. తనతో పాటు తన భార్యపై దురుద్దేశపూర్వకంగా ఆరోపణలు చేశారని ఆరోపించారు. తనకు న్యాయం చేయాలంటూ తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు మంచు మనోజ్ వేడుకున్నారు. మరి ఇదిలా ఉంటే ఇదే ఇష్యూపై పహాడీ షరీఫ్ పోలీసులు కేసు నమోదు చేశారు. రెండు వర్గాలు ఇచ్చిన ఫిర్యాదుల మేరకు రెండు కేసులు నమోదు చేసినట్టు పహాడీ షరీఫ్ పోలీసులు తెలిపారు. మంచు మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదుపై మనోజ్తో పాటు ఆయన భార్య భూమా మౌనికపై కేసు నమోదు చేశారు. అదేవిధంగా మంచు మనోజ్ ఇచ్చిన ఫిర్యాదుపై మోహన్ బాబుకు చెందిన పది మంది అనుచరులపై కేసును నమోదు చేశారు పోలీసులు.
నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు. ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, నా ఆత్మగౌరవానికి సంబంధించి, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించి.
అన్న లోగోలు డౌన్ చేయండి అన్న. Ninety nine.
ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు. నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేయడానికి నా ఏరియా పాప ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డలు ఇంట్లో ఉండగా అలా బిహేవ్ చేయడం కరెక్ట్. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను.
నేను మొన్న వచ్చి అడిగినప్పుడు ఇక్కడ మీ ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్, చూపించాను. బౌన్సర్లు అందరూ ఇదిగోండి దానికి కరెక్ట్ చూపించారు. అది కూడా చూసి ఓకే సార్, నేను ధైర్యంగా ఉన్నాను, ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులు అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకుని బెదరబెట్టి నా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపలికి పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి అసలు? గొడవలు ఎందుకు జరిగాయి?
ఇది అర్థం కాదు సార్.
మిమ్మల్ని ఎందుకు బయటకు వెళ్తున్నారు?
డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు? కంప్లైంట్ తీసుకున్న తర్వాత వారికి.